B B A, B C A, BCom computer కోర్సులో వంద శాతం ప్లేస్మెంట్ లభించే ఏకైక డిగ్రీ కాలేజ్ కూకట్పల్లిలోని I three degree college. Eight three six seven two one five two one five.
పెళ్లి చేసుకునే వయసు వచ్చిందా? అందమైన అమ్మాయి దొరికితే మ్యారేజ్ చేసుకోవాలని వెతుకుతున్నారా? ఒకరిద్దరు కాదు, వందల సంఖ్యలో అందమైన అమ్మాయిలున్నారక్కడ. సెలక్షన్ మీ ఇష్టం. ఓ మోస్తారు అబ్బాయినైనా చేసుకునేందుకు వాళ్ళు సిద్ధం. కాకపోతే కండిషన్స్ అప్లై అవుతాయి. ఇంతకీ ఏంటా కండిషన్స్? ఇంతకీ ఆ బ్యూటిఫుల్ గర్ల్స్ ఉండే ఆ ప్రాంతం ఎక్కడుంది? చలో తెలుసుకుందాం. బ్రెజిల్ దేశంలోని Noiva Do Cordeiro గ్రామం. పచ్చటి పట్టుచీర కట్టుకున్న పడతిలాగా ఉండే ఆ గ్రామం ఆహ్లాదానికి, స్వచ్ఛమైన వాతావరణానికి మరో రూపంలా ఉంటుంది. అంతేకాదు, ఆ పల్లెలో ప్రతి ఇంట్లో ఒకరో ఇద్దరో అందమైన అమ్మాయిలు ఉంటారు. పేరుకి పల్లెటూరే కానీ నాగరికతకు ప్రతిబింబాల్లా ఉంటారు. అంతా ఓకే, కానీ వారికి వచ్చిన సమస్యల్లా ఒకటే, నూటికి ఎనభై శాతం మంది పెళ్లి కాని వారే ఉంటారు. పెళ్లి పిల్లాడి కోసం ఎదురు చూస్తూ ఉంటారు. అందమైన అమ్మాయిలుంటున్నారు, మరి పెళ్లి పిల్లాడు ఎందుకు దొరకటం లేదు అనే కదా డౌట్. దానికి కొన్ని కారణాలున్నాయి. అవి తెలుసుకునే ముందు ఆ అందాల ముద్దుగుమ్మల్ని ఒకసారి చూసేద్దాం. చూసారుగా, అందంలో ఒకరికొకరు పోటీ పడుతున్న ఈ ముద్దుగుమ్మల హై క్లాస్ డ్రెస్సింగ్తో అదరగొడుతున్నారు. కానీ ఇంటి పని, పొలం పని విషయంలో అస్సలు రాజీ పడరు. కోడి కుయ్యక ముందే నిద్రలేస్తారు. పలుగు పారా పట్టుకుని పొలం పనులకెళ్తారు. పెద్దల్ని విపరీతంగా గౌరవిస్తారు. నేటి తరం అమ్మాయిల్లా కాకుండా ఓ ఆడపిల్ల ఎంతగా ఒద్దిగ్గా ఉండాలో అంత ఒద్దిగ్గా ఉంటారు. మరి ఇంత మంచి అమ్మాయిలకు అబ్బాయిలు దొరకపోవటం వెనక కొన్ని కారణాలున్నాయి. తమను పెళ్లి చేసుకోవాలంటే పెట్టే ఓ మూడు కండిషన్లే అసలైన అడ్డంకులుగా మారిపోయాయి. ఇక్కడ పిల్లని నచ్చి పెళ్లి చేసుకున్న పెళ్లి పిల్లాడు అమ్మాయితో కలిసి ఆ పల్లెలోనే కాపురం చేయాలి. ఇది ఫస్ట్ కండిషన్. సరే, ఎక్కడైతే ఏముంది, సంసారం చేయటం ముఖ్యమని సరిపెట్టుకుందామంటే అక్కడ నుంచే అసలు కథ మొదలవుతుంది. ఇక్కడ అమ్మాయిని పెళ్లి చేసుకోవాలంటే ఆ పెళ్లి కొడుకు మూడు కండిషన్లకు ఒప్పుకుని తీరాలి. ఈ పల్లెల్లో పురుషాధిక్యం అన్న మాటను నిషేధించేశారు. ఇంటి పని, వంట పని, పొలం పనులతో పాటు అంట్లు తోమటం, బట్టలు ఉతకటం భార్యాభర్త ఇద్దరు కలిసి చేయాల్సిందే. దీంతో పాటు టాయిలెట్లు క్లీన్ చేయటం అన్నది రెగ్యులర్. టాయిలెట్లు కడిగే విషయంలో ఇద్దరూ కలిసి పని చేయనక్కర్లేదు. ఆ టాయిలెట్ క్లీనింగ్ మాత్రం అబ్బాయి చేయాల్సిందే. అమ్మాయి ఆ పనిలో వేలు కూడా పెట్టదు. ఈ నియమాలే, ఈ నిబంధనలే ఆ ఊరి పిల్లను పెళ్లి చేసుకోవాలంటే అబ్బాయిల్ని అంత దూరం పరిగెట్టించేస్తున్నాయి. ఈ నియమాల్ని ఏమాత్రం పాటించుకున్నా ఒకటి రెండు ఛాన్సులు ఇస్తారు. ఆ తర్వాత డివోర్స్ ఇచ్చి ఆ పల్లె నుంచి పంపించేస్తారు. ఆ ఏదో కొద్ది రోజులు ఎంజాయ్ చేసేసి వచ్చేద్దామనుకుంటే కుదరనే కుదరదు.
భరణం రూపంలో పెద్ద మొత్తాన్నే చెల్లించాలి. నెల నెల మెయింటెనెన్స్ కట్టి తీరాలి. అలా ఇచ్చే స్థితిమంతులని చూసే అక్కడి అమ్మాయిలు తాళి కట్టించుకునేందుకు రెడీ అంటారు. అసలెందుకు ఇంత కఠినమైన నిబంధనలు అన్న సందేహం వస్తోంది కదా, అక్కడికే వస్తున్నా. ఈ నిబంధనల రూపకల్పన వెనుక బ్రెజిల్కు చెందిన మరియా సెన్ హురియన్హా అనే మహిళ హస్తం ఉంది. ఈమె పద్దెనిమిది వందల తొంభై ఒకటిలో ఒక వ్యక్తిని ప్రేమించింది. ఆ వ్యక్తిని పట్టుబట్టి పెళ్లి చేసుకుంది. దీంతో మరియాని ఆమె కుటుంబం సభ్యులతో పాటు బంధువులు బహిష్కరించేశారు. వేరే చోట కాపురం పెట్టింది. ప్రేమించే సమయంలో ఎంతో సౌమ్యంగా ఉన్న ఆమె ప్రియుడు పెళ్లి తతంగం పూర్తయిన తర్వాత మగాడి క్రౌర్యం ఎలా ఉంటుందో కొద్ది రోజుల్లోనే రుచి చూపించాడు. దీంతో ఆమె మనసు వికలమైపోయింది. దీంతో అతనికి బై బై చెప్పి మరియా డొకెర్టో గ్రామానికి వచ్చింది. అక్కడే స్థిరపడింది. పురుషాధిక్యత మచ్చుక్కైనా లేని గ్రామంగా తీర్చిదిద్దాలని పట్టుబట్టింది. సక్సెస్ అయింది. సో ఆ క్రమంలోనే మగాడు ఆడది ఇద్దరు సమానమే అన్న భావనను నూటికి నూరు శాతం నమ్మేవారే ఆ పల్లె భామలకు భర్తలవుతున్నారు. హాయిగా ఆలు మగలై కాలం గడిపేస్తున్నారు. ఆ క్రమంలోనే ఎంత వయసు వచ్చినా అమ్మాయిలైనా ఎంత అందగత్తెలైనా తమ నిబంధనలకు పూర్తిగా ఓకే చెప్పే మగాణ్ణి మాత్రమే పెళ్లాడుతున్నారు. మరి ఈ కండిషన్స్ అన్నీ ఓకే చెప్పే మగాళ్ళు ఎంతమంది ఉంటారు చెప్పండి? పిచ్చ బ్యూటీ ఉండే పిల్లల కోసం ఆ పల్లెలోకి వస్తున్నారు, కానీ కండిషన్లు విని తిరిగి చూడకుండా వెళ్ళిపోతున్నారు. సో ఆడాళ్ళు మగాళ్ళు అందరూ ఒకటే అన్న మనస్తత్వం ఏ పెళ్లి కాని ప్రసాదులకైనా సరే బ్రెజిల్లో ఉండే నోయివా డొకాటో గ్రామానికి వెళ్ళొచ్చు. నచ్చిన అమ్మాయిని చూసి పెళ్లి చేసుకోవచ్చు. పెళ్ళాంతో కలిసి వంట పని ఇంటి పని చేసుకుంటూ హాయిగా బ్రతికేయచ్చు. అన్నట్టు గుర్తుందిగా, టాయిలెట్లు మాత్రం మీరే కడగాలండోయ్. నో ప్రాబ్లం, రెడీ అనుకుంటే చలో బ్రెజిల్.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.